సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనభై రోజులు అవుతుంది. ఈ ఎనభై రోజుల పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. అంటే డెవలప్మెంట్ అనేది కనపడుతుంది. ఇంతకుముందు ఎప్పుడు చూసినా ఈ మీటింగ్లు ఒక రాష్ట్ర రాజధాని గురించి అయినా రోడ్స్ గురించి డెవలప్మెంట్స్ గురించి కొంచెం కనపడేది కాదు. సోషల్ మీడియాలో అయినా టీవీలో అయినా. చాలా బాగుంది. మేము పక్క రాష్ట్రం వాళ్ళం, కర్ణాటక మాది, సింధనూరు సింధనూరు తాలూకా. అక్కడి నుంచి కూడా చూస్తున్నాం. హైదరాబాద్ నుంచి sorry Hyderabad to Bengaluru road అవుతుంది కదా, టోల్వే రోడ్ కానీ అమరావతికి నిధులు రావటం కానీ చాలా ఆనందంగా ఉంది.
సార్ మాట్లాడతారా?
ఎందుకంటే పోయినసారి కూడా రాజధాని ప్రాంతం అంతా తిరిగి చాలా బాధపడ్డాం మేము అందరం.
హలో
ఎందుకంటే మేము ప్రవాసాంధ్రులు, అక్కడ ఉంటున్నా కూడా ఇక్కడ బాగుండాలని కోరుకుంటాం కదా అందరం.
సార్, మాట్లాడతారా?
మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి సార్?
డెవలప్మెంట్ సార్ అంతా. అంటే వాళ్ళంతా పథకాల మీద, ఫ్రీ పథకాల మీదే పడిపోయారు. మొత్తం ఫ్రీ పథకాల మీద పడినా జనాలు సోంబేర్లు అయిపోతారు, జనాలు సోంబేర్లు అయిపోతారు. జనాలకు పని కల్పించాలి, సంపాదించుకుని వాళ్ళకి వాళ్ళగా సొంతంగా కాళ్ళ మీద నిలబడేలాగా చేయాలి మనం. అంతేగాని వాళ్ళని తినేసి పడుకునేలా చేయకూడదు. బాగా పేదవాళ్ళకి ఇవ్వాలి, నిజమైన పేదవాళ్ళకి అందించాలి ప్రతిదీ. వాళ్ళు నిజమైన పేదవాళ్ళకి అందించాలి.
సిస్టర్ మా.
పేదవాళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు, చిన్నోళ్ళు లేరు, అందరికీ ఇచ్చేస్తే ఫ్రీ అనేది రాష్ట్రం అప్పుల పాలైపోతుంది కదా.
మరి జగన్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ అన్నా క్యాంటీన్ ఒక భిక్షంలా వేస్తున్నారు చంద్రబాబు అని అంటున్నారు. మరి దాని మీద మీ అర్థం?
ఎందుకంటే ఇప్పుడు మా కర్ణాటకలో కూడా ఉంది ఇందిరా క్యాంటీన్ అయ్యి పెట్టారు. ఎంతోమంది పొద్దున్న క్యూలో నుంచి భోజనాలు చేస్తున్నారు, ఎంతోమంది చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ మంచిదే కదా. పేదలు ఎంతోమంది ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు. రోజుకి ఇప్పుడు రెండు వందలు సంపాదించే వాళ్ళు ఉంటారు, వంద రూపాయలు సంపాదించే వాళ్ళు ఉంటారు, నెలకు ఐదు వేలు జీతం తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుంది? ఇక్కడ వచ్చి వంద రూపాయలు ఇప్పుడు ఎక్కడ మీల్స్ తినాలని ఎనభై రూపాయలు ఉంది. ఎనభై రూపాయలు ఇస్తే తిని స్తోమత లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. డబ్బున్న వాళ్ళు తింటారు. ఇప్పుడు మీ ఫ్రీ ఇచ్చినా ఫ్రీ ఇచ్చిన చోటికి అందరూ వెళ్ళరు కదా. పది రూపాయలు అన్న క్యాంటీన్లో పెడుతున్నారు కదా, పది రూపాయలు కదా, ఐదు రూపాయలకి పెడుతున్నారు.
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలకి మరి ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు, తింటారు. అంత మంచిదే కదా.
మరి డిప్యూటీ సీఎంగా ఒక సినిమా స్టార్ని పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నారు. మరి ఆయన మంచి పరిపాలన చేస్తారనుకుంటున్నారా?
ఏ నెంబర్ వన్ పరిపాలన చేస్తాడండి ఆయన, దాంట్లో ఏం డౌట్ లేదు. మంచి ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. తర్వాత చేయాలని ఆతృత ఉంది ఆయనకి. ముందు పవన్ కళ్యాణ్ గారికి చేయాలని ఆతృత ఉంది. ఏ దే రాజ్యం రాష్ట్రం గురించి కష్టపడాలి, చేయాలని ఉంది. కష్టపడుతున్నాడు కదా ఆయన, బాగా కష్టపడుతున్నాడు, తిరుగుతున్నారు, అంతా బాగుంది.
మరి అమరావతి ఎలా ఉండబోతున్నారు ఫ్యూచర్లో?
అమరావతి ఇంకా అసలు మన దేశంలోనే ఏది చెప్పుకోలేము. అదే కంటిన్యూగా పోయినసారి కంటిన్యూగా పది సంవత్సరాలు చంద్రబాబు చేతిలో, ఆయన గారి చేతిలో అధికారం ఉండుంటే ఈ పాటికి దేశంలోనే కాదు ప్రపంచంలో అమరావతి అంటే చెప్పుకునే విధంగా ఆల్రెడీ చాలా వరకు బిల్డప్ అయిపోను. ఇప్పుడైనా సరే ఆంధ్ర ప్రజలు తెలివిగా ఈసారి గెలిపించారు. ఇలాగే ఇంకొక పది సంవత్సరాల అధికారం ఆయన చేతిలో పెట్టి వదిలేస్తే నెక్స్ట్ ఎవరైనా రానియండి, నెక్స్ట్ ఎవరైనా రానియండి, ఎవరు వచ్చినా రాష్ట్రాన్ని ఏమీ చేయలేరు. ఆ విధంగా ఆయన చేసి వెళ్తాడు.
ఇప్పుడు జగన్ అంత దారుణంగా ఓడిపోవడానికి కారణం ఏమంటారు?
ఎక్కడా కానీ ఎవరికి యా వర్గాల్లో కానీ నిజమైన అవగాహన కానీ సంతృప్తి లేకపోవటం, ప్రతి ప్రతి వర్గాల్లో కూడా అసమ్మతి, ఎక్కడ ఏమి చేయలేకపోవటం వల్ల ఓడిపోతున్నారు సార్.
మరి వైసీపీలో ఉన్న గవర్నమెంట్ అందరూ లైక్ ఎమ్ ఎమ్మెల్యే కానీ ఎంపీలు వీళ్ళందరూ అన్నా క్యాంటీన్ ఒక భిక్షం వేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం చంద్రబాబు మీద బురద జల్లుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్నా క్యాంటీన్ అంటే ఇప్పుడు లేకుండా వాడు ఏదన్నా చెప్పొచ్చు, ఉండేవాడు ఏదన్నా చెప్పొచ్చు, లేకుండా వానికి అది ఒక పరమ ఇది. ఈరోజు బేల్దారి పనులకు పోయే వాళ్ళు కానీ, చిన్న చిన్న మధ్యతరగతి వాళ్ళు కానీ, ఈరోజు ఒక ఆసుపత్రితో వచ్చిన వాళ్ళు వాళ్ళు ఈరోజు కానీ ప్రతి ఊరికి అన్నా క్యాంటీన్ అనేది సకల సౌకర్యాలు. ఇప్పుడు ఆకలికి బంగారే ఉండొచ్చు మనకి అవసరానికి, కానీ ఆ పూటకి అన్నం పెట్టేది బంగారు ఉన్నా కానీ మన కడుపు నిండలేని తృప్తి అనేది రాదు కదా. అన్నం తింటేనే కదా తృప్తి వచ్చేది. బంగారు ఉందని బంగారు పక్కలో పెట్టుకున్నా కానీ మనకి అయితే ఏమి కాలేదు కదా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయిద్దంటారు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా?
ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్. మనం ప్రతి బడ్జెట్లోనే ఈరోజు పదహైదు వేల కోట్ల ప్రతి ఫస్ట్ బడ్జెట్లోనే పదహైదు వేల కోట్లు ఈరోజు నిధులు సమకూర్చగలిగారంటే ఇది ప్రభుత్వం విజయమని మేము భావిస్తున్నాం సార్.
అమరావతి ఎలా ఉండబోతుంది అంటారు ఫ్యూచర్లో?
ఆ ఫ్యూచర్లో అమరావతి గ్రేట్ రా దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా అయిపోతుందని మేము విశ్వసిస్తున్నాం సార్.
కూటమి ప్రభుత్వం వచ్చి ఎనభై రోజులు అవుతుంది. ఈ ఎనభై రోజుల పరిపాలన ఎలా ఉంది?
బాగుంది సార్. ప్రతి ఒక్కరికి సుఖంగా ఉన్నారు. అభివృద్ధి అంటే ఏమి, ఎంప్లాయర్స్ కానీ ప్రతి ఒక్కరికి నెల నెల జీతాలు కానీ కరెక్ట్గా ఒకటో తారీఖు అనేది అందుతుంది, పింఛన్లు కరెక్ట్గా అందుతుంది. ముఖ్యమంత్రి మా గత పాలనలో అయితే వాలంటీర్లు లేకపోతే ఏదో వ్యవస్థనే నడపలేమన్న ప్రభుత్వాలు ఈరోజు రెండు నెలలకి ప్రతి ఒక్కటి వాలంటరీ వ్యవస్థ లేకున్నా కానీ నేరుగా లబ్ధిదారుల పింఛన్లు కానీ పంపిణీ కానీ అభివృద్ధి కానీ అమరావతి అభివృద్ధి వైపు అడుగులు వేయటం కానీ జరుగుతుంది సార్.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని తెచ్చుకున్నారు. ఒక సినిమా యాక్టర్ నమ్మటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సినిమా యాక్టర్ కాదు, ఏదన్నా కానీ ఖచ్చితంగా నిఖచ్చిగా చేయగలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు గారు. ఏదైనా చెప్పిందే చేస్తాడు, చే ఏది కానీ అనవసరంగా చెప్పుడు, ఏం చెప్తే అది ఖచ్చితంగా ఆచరణ పాటిస్తారన్నది మేము నమ్ముతున్నాం.